రౌడీ షీటర్ మోకా భాస్కరరావు హత్య కేసులో మాజీ మంత్రి కొల్లు రవీంద్రను ఇరికించే కుట్ర ఎలా జరిగింది? మోకా భాస్కరరావు ఒక రౌడీ షీటర్. machilipatnam లో పేర్ని నాని పెంచి పోషించిన రౌడీ ఈ రౌడీ షీటర్ మోకా భాస్కరరావు. రెండు వేల తొమ్మిది నుండి చింతా చిన్ని అనే వ్యక్తితో ఆధిపత్య గొడవలు ఉన్నాయి. కులపరంగా కొట్టుకుంటూ ఉండేవారు. ఈ నేపథ్యంలోనే చింతా చిన్ని తన ఆధిపత్యానికి అడ్డు వస్తున్నాడని రెండు వేల పదమూడులో ఉల్లంగిపాలెంలో చింతా చిన్నికి వెన్నెముకగా ఉన్న తన అన్న సురేంద్రని మోకా భాస్కరరావు దారుణంగా చంపించాడు. అప్పటి నుండి చింతా చిన్ని తన అన్న సురేంద్ర పిల్లలు రౌడీ షీటర్ అయిన మోకా భాస్కరరావుపై ప్రతీకారం తీర్చుకోవాలని ప్లాన్ చేస్తూనే ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు telugudesam ప్రభుత్వం అధికారంలో ఉండడం, telugudesam ప్రభుత్వంలో ఇలాంటి మర్డర్లు ప్రోత్సహించే విధానం లేకపోవడంతో చింతా చిన్ని ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. గత నెల రోజులుగా మోకా భాస్కరరావు చింతా చిన్ని మధ్య గుమ్మటాల చెరువుకు సంబంధించిన భూమి విషయంలో గొడవ జరుగుతోంది. ఈ రెండు కారణాల వల్లే చింతా చిన్ని రౌడీ షీటర్ అయిన మోకా భాస్కరరావును చంపాడని పోలీసుల విచారణలో తేలింది. పోలీసులే స్వయంగా జూన్ రెండున ఈ విషయం చెప్పారు. రెండు వేల పదమూడులో రౌడీ షీటర్ మోకా భాస్కరరావు చేసిన హత్యలో తమ తండ్రిని కోల్పోవడంతో కక్ష పెంచుకున్న కొడుకులిద్దరూ చింతా చిన్ని సహకారంతో మోకా భాస్కరరావును హత్య చేశారు. అయితే వ్యక్తిగత కక్ష, భూతగాదాలలో జరిగిన హత్యను సౌమ్యుడు, వివాదరాహిత్యుడైన మాజీ మంత్రి కొల్లు రవీంద్రపై ఈ ప్రభుత్వం నెట్టేసింది. వరుసగా బీసీ నేతలే టార్గెట్ చేసుకున్న జగన్ రెడ్డి ప్రభుత్వం అచ్చెన్నాయుడు, యనమల రామకృష్ణుడు, అయ్యన్న పాత్రుడు, బీదా రవిచంద్ర యాదవ్, బుద్దా వెంకన్న తరువాత ఎదుగుతున్న బీసీ నేత అయిన కొల్లు రవీంద్రను టార్గెట్ చేసింది. కొల్లు రవీంద్రను ఏకంగా హత్య కేసులోనే ఇరికించింది జగన్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కుట్ర చేసింది అనడానికి అనేక కారణాలున్నాయి. హత్య జరిగిన జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన చింతా చిన్నితో పాటు అతని అన్న కొడుకులు ఇద్దరు పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఆ ఫోటోలు, వార్తలు మీడియాలో వచ్చాయి. మరి పోలీసులు జూన్ రెండున ప్రెస్ మీట్ పెట్టి వారిని పట్టుకున్నామని చెప్పడం ఏంటి? హత్య జరిగిన మరుసటి రోజు అన్ని పత్రికల్లో అవి పాత కక్షల వల్లే అని వార్తలు వచ్చాయి. తర్వాత ఎవరి కుట్రతో కొల్లు రవీంద్ర పేరు వచ్చింది. జూన్ రెండున కూడా పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి పాత హత్య కేసుకు ప్రతీకారంగా తాజాగా జరుగుతున్న భూతగాథ వల్లే హత్య జరిగింది అని చెప్పారు.
దీనిలో ముఖ్యంగా మోటివ్ పార్ట్ ఏమంటే, ఈ యొక్క ఉల్లింగిపాలెంలో ఈ యొక్క మో చనిపోయిన మోకా భాస్కర్ రావుకు ఈ చింతా చిన్నికి రెండు వేల తొమ్మిది సంవత్సరం నుండి రాజకీయ పరంగా మరియు కులపరంగా కూడా ఆధిపత్య పోరు నడుస్తూ ఉంది. దానిలో భాగంగానే రెండు వేల పదమూడులో ఈ యొక్క చింతా చిన్ని అన్న సురేంద్రని మోకా భాస్కర్ రావు యొక్క అనుచరులు చంపినారని చెప్పేసి అప్పటి నుంచే ఇతన్ని ఎలాగైనా సరే కడతీర్చాలని చెప్పేసి ప్లాన్ అప్పటి నుంచే వేసుకున్నాడు. దానిలో భాగంగానే తనకి ఈ మధ్య కూడా వచ్చేసి ఈ ఆ ఉల్లింగపాలెం గుమ్మటాల చెరువు స్థలాల విషయంలో కానీ ఇంకా అక్కడ చిన్న చిన్న గొడవలు కూడా జరిగినాయి.
మరి ఎవరి కుట్రతో kollu ravindra పేరు వచ్చింది? జూలై రెండున నిందితులను పట్టుకున్నామని పోలీసులే చెప్పారు. మరి జూన్ ఇరవై తొమ్మిది ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు హత్య జరిగితే మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు ఎఫ్ఐఆర్లో ఏ ఫోర్గా kollu ravindra పేరు ఎలా నమోదు చేశారు? ఎటువంటి విచారణ లేకుండా ఒక మాజీ మంత్రి పేరును ఏ విధంగా ఎఫ్ఐఆర్లో చేర్చారు? అంబులెన్స్ల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వెళ్లిన పేర్ని నాని మూడు గంటల పాటు ఎస్పీ కార్యాలయంలో రహస్య మంతనాలు జరపవలసిన అవసరం ఏం వచ్చింది? రిమాండ్ రిపోర్ట్లో తాము పాత కక్షల వల్లే హత్య చేశామని చింతా చిన్ని చెప్పిన విషయం రికార్డ్ చేసింది నిజం కాదా? మోకా భాస్కరరావుపై ఉన్న రౌడీ షీట్ను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే ఎందుకు తీయించారు? ఒక రౌడీ షీటర్ను చంపాలంటే మంత్రిగా ఉన్నప్పుడే kollu ravindra చంపేవాడు, కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండగా అది ప్రత్యర్థులను జగన్ రెడ్డి వేటాడుతున్న టైంలో ఎందుకు చంపాలని అనుకుంటారు? ఇవన్నీ చూస్తుంటే సౌమ్యుడు, వివాదరాహిత్యుడైన మాజీ మంత్రి కొల్లు రవీంద్రను ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఇరికించిందో అర్థమవుతోంది. బీసీ నాయకత్వంపై జగన్ రెడ్డి దమనకాండ కొనసాగుతోంది.